రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు మంజునాథ్, మాది అనంతపూర్ డిస్టిక్. ఈరోజు వీడియోలో మనం dhanuka company వారి conika అనేది టమోటా పంటలు ఏ విధంగా పనిచేస్తుంది అనే దాని గురించి చూసుకున్నట్లయితే దీంట్లో కాసుగామిసిన్ 5% అండ్ కాపరాక్సిక్లోరైడ్ 45% WP అనే రెండు సమ్మేళనాలు కలిగి ఉంటుంది. ఇది ఫంగల్ డిసీజ్ నివారణకు బాగా ఉపయోగపడుతుంది. కొనికాలోని కాపరాక్సిక్లోరైడ్ వల్ల బూడిద తెగులు, ఆకుమచ్చలు లాంటి శిలీంద్ర ప్రభావవంతంగా నివారించవచ్చు. అదేవిధంగా బ్యాక్టీరియాల తెగుళ్లను నివారించడానికి కాసుగామిసిన్ అనే యాక్టివ్ ఇంగ్రీడియంట్ వల్ల బ్యాక్టీరియా మూలంగా వచ్చే తెగుళ్ళు, ముఖ్యంగా bacterial leaf spot and bacterial blight లాంటి వ్యాధులు బాగా అరికట్టడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మచ్చలు, శిలీంద్ర మచ్చలు తొలగించేందుకు, పచ్చటి ఆకులపై వచ్చిన మచ్చలను తొలగించడానికి చారలుగా ఆకులపై కండిషన్ బాగా పనిచేయడం జరుగుతుంది. దీనిని టమోటా, మిరప, గోధుమలు మొదలైన పంటల్లో వాడతారు. దీనిని పెరుగుతున్న దశలో మరియు తెగుళ్ళ యొక్క ప్రారంభ దశలో వాడితే మంచి ఫలితాలు అనేది కనిపిస్తాయి. దీని డోసేజ్ కనుక చూసుకున్నట్లయితే మన టమోటా పంటలు 2.5 నుంచి 3 గ్రామ్స్ వరకు దీన్ని వాడుకోవచ్చు. ఎలాంటి సమయంలో వాడుకోవచ్చు అనే దాని గురించి కనుక చూసుకున్నట్లయితే దీన్ని మనము వర్షం రాకముందు కనుక అడ్వాన్స్ స్టేజ్లో కనుక టమోటా పంటలో వాడుకున్నట్లయితే దీని పనితనం అనేది చాలా వరకు 100%, 100కి 100% దీని ఉపయోగం అయితే ఉంటుంది. చాలా వరకు దీని ఉపయోగం అయితే ఉంటుంది. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోకి ఒక లైక్ చేయండి. Thanks.